మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి రోజు రోజుకు ఊరూరా ప్రజల నుంచి జోరు పెరుగుతోంది. కురిచేడు మండలంలో నాయుడుపాలెం గ్రామంలో శుక్రవారం మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారంలో గ్రామస్తులు జిల్లా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలను నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఇంటి వద్ద ప్రజల నుంచి అపురూప ఆదరణ లభించింది. ప్రజల ఆదరణ, అభిమానులకు అనుగుణంగా బూచేపల్లి కూడా ప్రజలతో మమేకమై తన సొంత వారిలా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా చిరునవ్వుతో పలకరిస్తూ దగ్గరికి చేర్చుకుంటున్న తీరు పట్ల ఇటు నాయకులు అటు ప్రజలు బూచేపల్లికి నీరాజనాలు పలికారు. గ్రామస్తులు సమస్యలను తన దృష్టికి తెచ్చిన వెనువెంటనే పరిష్కరిస్తూ ఉండడంతో తమ ఆశీస్సులు ఎప్పుడూ బూచేపల్లికి ఉంటాయని అవ్వాతాతలు, యువకులు దీవించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రంలో కులమతాలకు, పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి గడప గడపకు సంక్షేమం అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, అటువంటి ముఖ్యమంత్రిని మరలా ప్రజలు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల J S S convener Meruva Subbareddy, Pichireddy, Z P T C Nagireddy, జిల్లా సాంస్కృతిక అధ్యక్షులు షేక్ సైదా, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు దేవప్రసాద్, సర్పంచ్ కిట్టయ్య, ఎన్నాబతుల సుబ్బయ్య, అంకయ్య, ఆంజనేయులు, చెంచయ్య, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
నాయుడుపాలెం గ్రామానికి చర్చి సహాయం చేసిన ఒకసారికి మా కుటుంబాన్ని జీవితకాలం ప్రేమిస్తున్న నా అక్క సోదరులందరికీ, అన్నదమ్ములందరికీ, జగన్ అభిమానులందరికీ మరీ మన నమస్కారాలు. నాన్నగారు, అమ్మగారు బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో చర్చిలకి కప్పులు ఏర్పాటు చేశారు, మైక్ సిస్టమ్ ఏర్పాటు చేశారు, గెలాక్సీ గ్రానైట్ కూడా ఎన్నోసార్లు ఇచ్చారు. నాన్నగారికైనా అమ్మగారికైనా క్రైస్తవ సోదరుల మీద కానీ, క్రైస్తవ సమాజం మీద కానీ, పాస్టర్ల మీద కానీ ఎప్పుడూ గౌరవం, ఆ గౌరవం ఉంది కాబట్టి ఎప్పుడూ మమ్మల్ని కూడా బూచేపల్లి కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరికీ, మహిళామణులందరికీ మరీ మన నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాల వర్గాల కోసం, మైనార్టీ సోదరుల కోసం తమ సొంత కుటుంబంలో ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభ తెలియజేస్తున్నారు.
కొంతమంది నాయకులు ఎలక్షన్ల ముందు ఎన్నో హామీలు ఇచ్చి ఎలక్షన్లు అయిన తర్వాత దళిత కుటుంబంలో ఏమన్నా పుట్టారా అని చెప్పి కోరుకుంటారని చెప్పేసి మన సమాజాన్ని అవహేళన ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అయితే, తమ సమాజ వర్గంలాగా అందరి కుటుంబాలకు జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాదిగ సామాజిక వర్గానికి మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేసి నెప్కో చైర్మన్ గా ఏర్పాటు చేసి ఈ రెండు చైర్మన్లు మన ప్రకాశం జిల్లాలో రెండు ఉన్నాయి. ఒకరు రాజశేఖర్ గారు అయితే ఇంకొకరు కనకారావు మాదిగ గారు కూడా ఈ మన ప్రకాశం జిల్లా వాసులు అవడం నిజంగా సంతోషంగా ఉంది. దళితుల్ని హక్కున చేర్చుకొని అన్ని సామాజిక వర్గాల్లాగా దళితులు కూడా సామాజికంగా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి జగన్మోహన్ గారి ధ్యేయం. అందుకని రాష్ట్రంలో అన్ని పథకాలు పేదవాళ్ళకి రావాలి, వచ్చే విధంగా కృషి చేస్తూ సచివాలయాలను ఏర్పాటు చేసి పేదవాళ్ళందరినీ కాపాడుకున్న నాయకుడు జగన్మోహన్ గారు. కాబట్టి గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం దర్శి నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు సేవ చేస్తూ ఉంది. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, అమ్మ జెడ్పీ చైర్పర్సన్ కానీ ఎన్నో సేవలు చేస్తున్నాను. కాబట్టి మీరందరూ మళ్ళా రేపు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్స్ లో మీరు అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్. ఇందాక మన నాని అన్న చెప్పిన ప్రకారం మనకి చాలా సంవత్సరాల నుంచి కూడా పట్టా పాస్బుక్ సమస్య ఉంది, పట్టా పాస్బుక్ సమస్య ఉంది. నా సొంత ఖర్చులతో మీ అందరికీ పట్టా పాస్బుక్ ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తూ.